తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నాదొక విన్నపం. అయ్యా, గత పాలకులు చేసిన తప్పులే మనం చేస్తున్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీతో మేము భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మీకు విన్నవించాలని చేయటం జరుగుతున్నది. గత పాలకులు రేషన్ కార్డు ఇవ్వలేదు, ధరల నియంత్రణ లేదు, సంక్షేమ పథకాలు అరాకొర అమలు చేసి గాలి వదిలేశారు. మనం కూడా 6 గ్యారెంటీలను పెట్టి ఏది కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా 1, 2 అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటివరకు రేషన్ కార్డు లేదు. గత పాలకులు 10 ఏళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు. మళ్ళీ మనం వచ్చిన 11 ఏడు వచ్చింది. రేషన్ కార్డు ఆ ఊసే లేదు మనకి. కాబట్టి తక్షణం రేషన్ కార్డు మీద దృష్టి పెట్టండి. సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయి, వాళ్ళు మంచిగా మనల్ని ఆదరిస్తారు. వాళ్ళలో అసంతృప్తి జ్వాలలో రేగక ముందే మనం మేల్కొని ఈ సంక్షేమ పథకాల దృష్టి మళ్లించాలని. అరాకొర ఇబ్బందులు ఉన్నాయి, లేవని మేము అంటలేదు, ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులను అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని. ఎందుకంటే ప్రజలకి ఎన్నికల అప్పుడు మనం ముందు చాలా వాగ్దానాలు చేసాం. రైతు బంధు ఇస్తానన్నాం. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు వాళ్ళకే పడినాయి, 5 ఎకరాల లోపు వాళ్ళకి పడలేదు. అలాగే రైతు రుణమాఫీ అన్నాం, రైతుల్ని ఇంకా రుణమాఫీ చేయలేదు. ఈలోపు పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, ఎన్నికల కోడ్ వచ్చేసింది. కాబట్టి ఈ ఎన్నికల కోడ్ జూన్ 4వ తర్వాత అయినా సరే మీరు ఒక ప్రకటన చేసి ఈ పథకాల